Okay sir.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో నాయకత్వం సంతం రాము గారు, రాయలసీమ బలిజ సంఘం ఐక్య పోరాట సమితి నాయకులు, అదేవిధంగా చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు, రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు, మిగతా నాయకత్వం మిత్రులు, పెద్దలు, సోదరులందరూ కూడా బండి ప్రతాప్ గారు, శ్రీనివాస్ గారు, మస్తాన్ రాయల్ గారు, నందు వెంకట సుబ్బయ్య గారు, వెంకటేశ్వర్లు, అదేవిధంగా సాంబయ్య గారు, కృష్ణయ్య ఆర్టీసీ గారు, రామమునయ్య, నాగరాజు గారు, బలిజ సంఘం జిల్లా అధ్యక్షుడు జి నాగరాజు గారు, అదేవిధంగా గండికోట విజయకుమార్ గారు, గంధం ప్రసాద్ గారు, పామూరు సుబ్రహ్మణ్యం గారు, జి శ్రీనివాసులు గారు, అదేవిధంగా రమేష్ బాబు గారు, నాయకత్వం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గిరి బలిజ పేరు మీద జీవో నెంబర్ 5 ఇచ్చిందో దాని మీద రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉంది. తప్పనిసరిగా ఈ జీవోని ఉపసంహరించుకోవాలని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పెద్దలు లోకేష్ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే బలిజ వంశం, బలిజ కులం శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర నుంచి ప్రారంభమై నేటి దాకా భారతదేశంలో ప్రత్యేక ఔన్నత్యంతో, గౌరవంతో ముందుకు పోతా ఉంది. సోదర కులమైనటువంటి దొమ్మరి కులానికి గౌరవించాలి. గౌరవించడం కోసం రాష్ట్ర కాపు జేఏసీ, బలిజ సంఘాలు అన్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నాయి. కానీ ఏదైతే ఇతర కులాలను తీసుకొచ్చి బలిజ కులంలో కలపటం ఉందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే ఎవరికైనా ఒక కుటుంబం ఉంటది, ఎవరికైనా తల్లిదండ్రులు ఉంటారు, ఎవరి కుటుంబం వారికి ఉంటది, ఎవరి కులం వారికి ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దొమ్మరి కులస్తులకి గౌరవం ఇచ్చే ప్రక్రియని స్వాగతిస్తున్నాం. కానీ బలిజ పేరు మీద, గిరి బలిజ పేరు మీద, గిరి బలిజ పేరు మీద బలిజల పక్షాన చేర్చడాన్ని వ్యతిరేకిస్తా ఉన్నా, ఖండిస్తా ఉన్నా.
రాష్ట్రంలో బలిజ కులం ఒకటే ఉందా, ఇతర కులాలు లేవా, బలిజల పైనే ఎందుకు కక్ష కట్టింది రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు. ఈ రోజు భారతదేశంలో బలిజ కాపు వర్గాలు దాదాపుగా 5 కోట్ల మంది ప్రజలు భారతదేశంలో ఉన్నారు. 5 కోట్ల ప్రజలు ఉన్న కులం మీద రాష్ట్ర ప్రభుత్వానికి కక్ష పూరిత వైఖరితో పోవాల్సిన అవసరం ఏంది? ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొనసాగుతుందంటే దానికి కారణం బలిజ వర్గాలు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే కారణం బలిజ వర్గాలు. ఆ రోజు సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. బలిజ వర్గాలు, కాపు వర్గాలు రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి పిలుపునిచ్చారు. సోదరులు ఏదైతే పిలుపునిచ్చారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను కలుపుకుని బలిజ వర్గాలు, కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి, రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపును అందుకున్న బలిజ వర్గాలు, కాపు వర్గాలు సోదరులు పవన్ కళ్యాణ్ వెంట కొనసాగాయి. రాష్ట్రంలో అధికార మార్పిడికి తోడ్పడ్డాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తద్వారా దేశంలో, భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా బీజేపీ మిత్ర బృందం భారతదేశానికి నాయకత్వం వహిస్తున్నారు. దీనంతటికీ కారణం ఎవరు? రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి కారకులు ఎవరు? రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడానికి గల కారణం ప్రత్యేకంగా బలిజ వర్గాలు. ఏదైతే బలిజ వర్గాలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయో అటువంటి బలిజ వర్గాలని, బలిజ కుటుంబాలను అవమానించే విధంగా ఇతర కులస్తులను తీసుకొచ్చి బలిజల్లో కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం జీవో 5ని ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి రాష్ట్ర కాపు జేఏసీ శ్రీకారం చుడుతుంది. ఇప్పటికే బలిజ వర్గాలు, కాపు వర్గాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. గతంలోనే 12 డిమాండ్తో కూడిన వినతి పత్రాలను రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, అదేవిధంగా ఇతర పార్టీల పెద్దలకి పంపడం జరిగింది. వినతి పత్రాల ద్వారా అనేక సార్లు విన్నవించుకున్నాం. బలిజల యొక్క పరిస్థితి రాయలసీమలో అగమ్య గోచరంగా వచ్చింది. పూర్తి స్థాయి రాజ్యాధికారం వైపు రాకుండా నెట్టబడుతున్నారు, తొక్కివేయబడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం రాజ్యాధికారంలో ఉన్న పార్టీలు అని చెప్పి మేము మొత్తుకుంటా ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి దాకా రాయలసీమలో బలిజల యొక్క పాత్ర గణనీయంగా తొక్కబట్టడానికి గల కారణం ఎవరు? ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు, అదేవిధంగా పాలితులు కాదా? ఏదైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్న నాయకులు కానీ పార్టీలు కానీ కాదా? మరి బలిజల అండతో రాజ్యం ఎక్కుతున్న రాజ్యాధినేతలు ఎందుకని బలిజల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారనేది గమనించాల్సిన అవసరం ఉంది. బలిజల్ని కలపటానికి, బలిజల్లో కలపటానికి, దొమ్మర్లను గిరి బలిజ పేరు మీద కలపటానికి ఒక్క బలిజ వర్గాలే రాష్ట్ర ప్రభుత్వానికి కనపడ్డాయా? అదేవిధంగా బలిజ వర్గంలోనే కలపడానికి గల కారణం ఔచిత్యం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దొమ్మరి కులస్తులకి గౌరవం ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోండి. అదేవిధంగా బలిజ కులంలోనే కలపాల్సిన ఔచిత్యం ఏముంది? ఇప్పటికే 5 కులాలను తీసుకొచ్చి బలిజల్లో కలిపారు. పదే పదే బలిజలను అణగదొక్కే ప్రయత్నం కొనసాగుతా ఉంది. దీని మీద గ్రామ స్థాయి నుంచి ఉద్యమం అనేది తెర మీదకు వస్తుంది. జిల్లా స్థాయిలో కార్యక్రమాలు, కార్యాచరణ అనేది తీసుకుంటాం. మీడియా సమావేశాలు, అదేవిధంగా కుల సమావేశాలు, అదేవిధంగా బలిజ సంఘ సమావేశాలు, ఆందోళనలు కొనసాగుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని బలిజల్లో గిరి బలిజని పేరు మీద కలపటానికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. 6 జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్న రాయలసీమ ప్రాంతంలో బలిజలకి రాజకీయంగా, ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పదవుల్లో ఇచ్చిన గౌరవం ఏందో కూటమి ప్రభుత్వ పెద్దలు తేల్చాల్సిన అవసరం ఉంది. పత్రికాముఖంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే దామాషా ప్రకారం 25% ఉన్న బలిజ వర్గాలు, కాపు వర్గాలు రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నాయి. కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అండనిచ్చాయి. అండనిచ్చి అధికారంలోకి తెస్తే, కూటమి ప్రభుత్వానికి అధికారంలో తెస్తే బలిజ కాపు వర్గాల్ని తొక్కడానికి, తొక్కించుకోవడానికి కాదు మీకు అధికారం ఇచ్చింది. ఏదైతే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు బలిజ కాపు వర్గాలకు సంబంధించిన కుటుంబ సభ్యుడు అన్నగారు పిలుపునిచ్చారు, బలిజ వర్గాలు పాటించాయి, పెద్దల పాత్ర పోషించాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయి. కాబట్టి బలిజ వర్గాలని, కాపు వర్గాలను కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. రాయలసీమ ప్రాంతంలో బలిజలకి ఎన్నికల్లో దామాషా ప్రకారం శాసనసభ స్థానాలు గాని, పార్లమెంటు స్థానాలు గాని మీరు ఇచ్చిన స్థానాలెన్ని అసలు ఇచ్చారా? ఎందుకని ఇవ్వలేదు? అవహేళన చేయడానికి గల కారణం ఏంటి? గతంలో ఎన్నికల సందర్భంగా మీరు చెప్పిన సమావేశాల్లో చాలా చెప్పారు. సుదీర్ఘమైన రాజకీయ పార్టీలు ఉన్నాయి, దాంట్లో రిజర్వేషన్లు, అదేవిధంగా ఓసీ, బీసీ, ఎస్టీ, మహిళా రిజర్వేషన్లు ఉంటాయి. ఆ దామాషా ప్రకారం బలిజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం.
ఎన్నికల అనంతరం అధికారంలో రాగానే నామినేటెడ్ పదవుల్లో, ప్రభుత్వ పదవుల్లో దామాషా ప్రకారం న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వం హామీ ఇచ్చింది. ఎందుకని ఇప్పుడు కూటమి నాయకత్వానికి బలిజ కుటుంబ సభ్యులు, బలిజ రాజకీయ నేతలు ఎందుకని కనిపించట్లేదనేది ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణం కూటమి ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి. రాయలసీమలో బలిజలకు దామాషా ప్రకారం ప్రభుత్వంలో, అదేవిధంగా రాజకీయ పార్టీల్లో తప్పనిసరిగా పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల ఉద్యోగస్తులు నలిగిపోతా ఉన్నారు. నాన్ ఫోకల్ కు కేరాఫ్ గా బలిజ వర్గాల ఉద్యోగస్తులు ఉంచారు. ఎక్కడైనా సరే ఒక పోలీస్ స్టేషన్ గాని, ఒక ఆర్డీఓ గాని, ఒక జిల్లా కలెక్టర్ గాని, ఉన్నతాధికారి గాని ఎక్కడ రాష్ట్రంలో బలిజ వర్గాలు కనపడనీయకుండా చేస్తా ఉన్నారు. దీనికి కారకులు ఎవరు? ప్రభుత్వ పెద్దలు చాలా పారదర్శకంగా మాటలు చెప్తా ఉన్నారు, అన్ని వర్గాలను కాపాడుకుంటా అంటున్నారు. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం రాష్ట్రంలో బలిజలు, కాపు వర్గాలు 25% ఉంటే ఏ రంగంలో కూటమి ప్రభుత్వం బలిజ వర్గాలకు న్యాయం చేస్తుందో, చేసిందో ఒక్క విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలోనైనా కూటమి ప్రభుత్వం బలిజలను కాపాడింది, బలిజలకు గౌరవించిందంటే ఎక్కడా కూడా లేదు. కాబట్టి ఈ అన్యాయాన్ని తప్పనిసరిగా ఖండిస్తా ఉన్నాం. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు విధానాన్ని మార్చుకుని బలిజ వర్గీయులకు, బలిజ కుటుంబాలకు న్యాయం చేయాలి. బలిజ కులాన్ని అవహేళన చేసే విధంగా ఇతర కులస్తులను కలిపే ప్రక్రియను విడనాడాలి. ఏదైతే జీవో 5 ఉందో రాష్ట్ర ప్రభుత్వం జీవోను రద్దు చేసి అదేవిధంగా దొమ్మర కులస్తులకు గౌరవం ఇవ్వాలి. కానీ అది వారికి నచ్చిన పేరిట, అదేవిధంగా లేదా ప్రభుత్వానికి నచ్చిన పేరిట గౌరవం ఇచ్చుకునే విధంగా ప్రత్యేకమైన జీవో ఇవ్వాలి. దాన్ని మేము కూడా స్వాగతిస్తాం. కానీ ఇతర కులస్తులను తీసుకొచ్చి గిరి బలిజ పేరిట మా కుటుంబాల్లో, మా కులంలో, మా బలిజల్లో కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.